తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన పొద్దు 12వ తేదీ నా పొద్దుగా సంవత్సరం పండుగలు చేసుకుంటున్నాము. మేము చేసే అభివృద్ధి పనులన్నీ మేము చెప్పుకుంటానే పోతున్నాము. కానీ ఇది వ్యక్తిగతంగా విమర్శించడం మంచిది కాదని చెప్తున్నాం రవి. ఇది పద్ధతి కాదు. ప్రభుత్వాన్ని ఏదన్నా ఇది చేయాలి అది చేయాలని చేయొచ్చు, కానీ మేము కానీ మీరు కానీ అది చేయాలి, కానీ ఓన్లీ వ్యక్తిగతంగా మాట్లాడటం ఇది మంచిది కాదు. మీరు కూడా ఎన్నో చేసింటారు, ఇది పద్ధతి కాదు. మేము చేసిండేదేమి, మీ నాయకుడు ఈ మాదిరిగా చేస్తూ ఉన్నాడు, ఇది కాదని చెప్పి మేము ఎత్తి చూపించినాం. మేము తల్లికి వందనము 5 మంది ఉంటే 5 మందికి ఇస్తా ఉన్నారు. నువ్వేమో ఒకటి ఒకటి ఆటోలకు కానీ మంగళోళ్ళకు కానీ అంటే 10-10 వేలు ఇచ్చి 20,000 రూపాయలు కూడా తీసుకుంటే దినాలు ఉన్నాయి. కల్తీ మందు తాపి ఇది సాయం చేసినట్లా. ఇప్పుడు మాది తల్లికి వందనము 5 మంది ఉంటే 5 మందికి చేస్తున్నామే మా నాయకుడు. ఇది పద్ధతి? మీరు ఇచ్చిండే ఒక 10-10 వేలు ఉంటే ఇప్పుడు 5 మంది ఉంటే 5 మందికి ఇచ్చి లెక్క చేసుకోండి. మీరు 5 సంవత్సరాలు మేము ఒక్కొక్కరికి ఇస్తే 5 సంవత్సరాలు ఒక్క సంవత్సరం డబ్బులు 5 సంవత్సరాలు అవుతుంది. ఇది పద్ధతి కాదు. మీరు వ్యక్తిగతంగా మాట్లాడటం మంచిది కాదు. నీకు కానీ వాళ్ళకి కానీ వ్యక్తిగతంగా తీసుకొచ్చిన దానివల్ల మేము ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుంది. నువ్వు గవర్నమెంట్ ఏంది ఇది చేయాలి అది చేయాలి, మా నాయకుడు ఇట్లా చేసుకుంటున్నాడు అట్లా చేస్తున్నాడు, మీకన్నా మంచిది చేస్తాడని మీరు చూపించుకోండి. కానీ ఇది పద్ధతి కాదని నేను విమర్శించి మీకు చెప్తున్నా. ఇది ఎప్పుడు కూడా మీ ప్రెస్ మీట్లో మనం ఒక్కరికి మాత్రము ఎత్తి చూపిస్తుంది. నాయకులందరికీ, తెలుగుదేశం నాయకులందరికీ చూపించు, మీ నాయకులు ఎట్లా చేస్తాను అట్లా చేస్తాను. ఇది ఓన్లీ వ్యక్తిగతంగా మాట్లాడటం మంచిది కాదని చెప్తున్నాను రవి. ఇది ఎప్పుడు ఈ పద్ధతి మానుకొని నువ్వు ముందుకు పోతావు, ముందుకు పోండి, మీ పార్టీని ముందుకు తీసుకుపోండి, మేము ఇది చేస్తాను అది చేస్తాను అని చెప్పుకోవాలి. కానీ ఇది పద్ధతి కాదు అని చెప్పి మేము విమర్శిస్తున్నాము. దయచేసి ఇట్లా పనులు చేసుకోవద్దండి.